నమస్కారం, వ్యవసాయం ఎట్ organic కార్యక్రమానికి స్వాగతం. ప్రజెంట్ మనం రంగారెడ్డి జిల్లా మోయినాబాద్ మండలం ఎనకపల్లి విలేజ్లో ఉన్నాం. మేల్గిరి ఫామ్కి మనం వచ్చేసాం. ఇక్కడే ఏడు మోటార్ల బావి కూడా ఉంది. అంతేకాకుండా ఆనాటి ఆనవాళ్ళు చాలా ఉన్నాయండి. ఇక్కడ సమగ్ర వ్యవసాయం organic పద్ధతిలో చేస్తున్నారు. అసలు ఇంకా ఏమేం పంటలు పండిస్తున్నారు, ఎలాంటి పద్ధతులను పాటిస్తున్నారు, ఇవన్నీ కూడా తెలుసుకుందాం పదండి. నమస్తే సార్, ఎలా ఉన్నారు?
నమస్తే. నమస్తే madam, welcome welcome to Melgiri farms.
<laughs> Thank you thank you sir.
బాగున్నాం, చెప్పండి.
మీ గురించి చాలా విషయాలు మేము తెలుసుకొని వచ్చాం సార్. మా ప్రేక్షకులకి మీ గురించి ఒకసారి చెప్పండి.
నా పేరు గోవింద్ జాగీర్దార్. నాది ఇది టెన్త్ జనరేషన్ అనమాట. ఇది ఫోర్ హండ్రెడ్ ఇయర్స్ నుంచి మా తాతవులు కూడా చూసింది. ఇది ఇప్పుడు కొత్త కట్టుకున్నాం ఒక ట్వంటీ ట్వంటీ ఇయర్స్ బ్యాక్.
ఓకే,
అంతకుముందు గుడిసెల గిట్ట ఉండేది అంత. సో ఇప్పుడు నాలుగు వందల సంవత్సరాల నుంచి ఇది జాగీర్ ల్యాండ్ మాది.
నాలుగు వందల సంవత్సరాల నుంచి ఇది కంటిన్యూ అవుతుంది. ఓకే
ఇప్పుడు నేను చూసుకుంటున్నాను.
okay nice.
కానీ ఇవాళ రేపు అగ్రికల్చర్ వ్యవసాయం చేసేది పరిస్థితి లేదు. It's not profitable. మేము దాని వెంబడ కొంచెం మిక్స్ చేస్తున్నాం దానికి agro tourism లెక్క.
Okay
స్టూడెంట్స్ కూడా వస్తారు, వాళ్ళకు కూడా know your village, know your nature అలాంటి ప్రోగ్రామ్స్ రన్ చేస్తాము.
okay nice.
ఇది organic A two grade milk without any steroids or అలాంటి.
ఆహాహా.
ఇది ఎవ్రీడే ఇక్కడ నుంచి పొద్దుగాల సాయంత్రం టూ టైమ్స్ మిల్క్ మా ఇంటికి వెళ్తుంది కాచిగూడ.
నో. ఆహా.
అక్కడ మా రాతాలు ఉన్నాయి, వాళ్ళకి వేసేస్తారు అన్నమాట. ఇది ఇప్పుడు కుట్టి అంటారు దీనికి.
Okay
This is dry fodder.
okay dry fodder.
జొన్న మక్క మొత్తం ఆరినాక మషిన్లో వేసి కట్ చేసి ఇది ఒక పూట ఇది వేస్తారు, ఒక పూట గ్రీన్ ఫాడర్ వేస్తాం మనం.
Okay గేదె. ఓకే, ఇది బలమా సార్ గేదెలకి?
అది ఇది బలం ఉంటుంది. డ్రై ఫాడర్ is must అన్న. ఇది కాక బలం గురించి కల్లి చున్ని అది కూడా వాడేస్తాము. బట్ కల్లి చున్ని అది వేసేది only for the milking animals, but this is for all general animals.
ఓకే Okay okay, అన్నిటికీ ఇది వాడచ్చు అన్ని.
ఇంకా ఈ ప్లేస్ అంతా మేము దీనికి టామరిండ్ కెనోపీ అంటాం. మా దాంట్లో మేము రన్ చేసేది త్రీ మంత్స్ మా సీజన్ ఉంటుంది ఇక్కడ.
ఓకే.
దానికి బుట్ట పార్టీ అని అంటాం, లేకుంటే హురుడా పార్టీ. బుట్ట పార్టీ ఇప్పుడు ఒక రెండు మూడు వానలు పడినాక స్టార్ట్ అయితే మక్క బుట్టలు నలిచి అందరికీ ఇస్తాం అన్నమాట.
ఓ
అండ్ హురుడా పార్టీ మెయిన్, అది ఫుల్ డే ఈవెంట్ ఉంటుంది. జొన్న కంకిలు అది కూడా కాల్పి మంచిగా నలిచి గిట ఇచ్చి అది ఇస్తారు. గుజరాతీస్ అండ్ మహారాష్ట్రియన్స్లో అది చాలా ఇది ఉంది. దాని గురించి మంది ఇక్కడికి వెళ్ళి బాంబే, పూనా, ఔరంగాబాద్ అట్లా వెళ్తారు.
ఓకే.
నాలుగు ఐదేండ్ల సంది మేము ఇక్కడ చేస్తున్నాం. సో ఆల్మోస్ట్ సీజన్లో ఆ త్రీ మంత్స్లో around one and half to two thousand మంది ఇక్కడ వస్తారు అనమాట. That is a very good event.
okay, మేము అవన్నీ మేము కూడా అవన్నీ తినాలంటే ఆ సీజన్లో రావాల్సిందే అంటారా?
రావాల్సింది. ఇంకా దానికి కొంచెం సపోర్టింగ్ యాక్టివిటీ కూడా పెట్టినాం. లంచ్ గిట్ట అరేంజ్ చేస్తాము, ఎడ్ల బండ్లు పెట్టినాము.
ఓ nice.
So children should enjoy. ఒక చిన్న టాయ్ ట్రైన్ ఉంది, రెండు క్రికెట్ గ్రౌండ్లు చేసినాం.
ఓకే, మీరు ఇచ్చేసారా? అదే
మాదే, కానీ లీజ్కి ఇచ్చినాం అది. ఇప్పుడు ఫస్ట్ ఫైవ్ సిక్స్ ఇయర్స్ మేమే నడిపించినాం.
లీజ్కి ఇచ్చారు.
దాని వెనకాల ఇంకోటి స్టూడియో ఉంది, ఎన్ఎస్ స్టూడియో అని.
ఓ
అది ప్రీ మ్యారిటల్ షూట్స్ అలాంటివి చేస్తారు, wedding pre wedding shoots అలాంటి దానికి అది ఇస్తారు.
yeah yeah sir. సో మరి మీ నలభై ఎనిమిది ఎకరాల ఈ విస్తీర్ణాన్ని మనం ఏమేం పంటలు పండించారు ఏంటి అనేది చూద్దామా సార్?
ఇప్పుడు చూద్దాం మనం, ఇప్పుడు చూద్దాం.
పదండి.
ఫస్ట్ మాది హనుమాన్ల గుడి ఉంది, అది కూడా four hundred years old.
So first మనం దర్శనం చేసుకొని, స్వామివారి దర్శనం చేసుకొని మనం ప్రోగ్రామ్ స్టార్ట్ చేద్దాం సార్.
First గుడికి దర్శనం చేసి అక్కడి నుంచి వెళ్దాం. రైట్,
సార్ ఇది ఆంజనేయ స్వామి టెంపులా?
అవునండి, ఫోర్ హండ్రెడ్ ఇయర్స్ ఓల్డ్ ఉండేది, కానీ అవును, కానీ కూలిపోయింది.
ఓ మీ తాత ముత్తాతల నుంచి టెంపుల్. ఓకే
ఇది నైన్టీన్ ఎయిటీ నైన్లో మా ఫ్రెండ్సు కొంతమంది ఊరోళ్ళు అందరు కలిసి కరసేవ చేసి ఇది కట్టిందన్నమాట.
ఓకే,
బజరంగ బలికి జై. ఇప్పుడు ఇక్కడి నుంచి మా అగ్రికల్చరల్ ఆపరేషన్ స్టార్ట్ అయిపోతుంది.
farming అనేది స్టార్ట్ అవుతుందా సార్? ఓకే.
This గుడి అంటే మేము ప్లాట్ నెంబర్ వన్ అని పెట్టినాం దానికి. ఇక అక్కడి నుంచి two two to fifty five plots.
ఓ so first ఇక్కడ దర్శనం చేసుకున్న తర్వాత మళ్ళీ ప్లాట్ నెంబర్ టూకి వెళ్ళాలి మనం.
Yes madam,
okay, స్వామివారి దర్శనం అయిపోయింది సార్ హ్యాపీగా.
right,
so మనం ఇప్పుడు ప్లాట్ నెంబర్ టూకి వెళ్ళిపోదాం.
plot number two.
చాలా ప్రశాంతంగా ఉంది ఇక్కడ temple దగ్గర.
Yes, ఈ గుడిలో ప్రతి సంవత్సరం హనుమాన్ జయంతి ఉత్సవం కూడా ఉంటుంది.
ఓ ఓకే
ఊరేగింపుకి వెళ్తుంది. ఒక ఐదారు వేల మంది వచ్చి మహాప్రసాదం. ఇప్పుడు ఇక్కడి నుంచి ఇది ప్లాట్ నెంబర్ టూ.
ఓకే
ఇక్కడి నుంచి మొత్తం మాది స్టార్ట్ అవుతుంది.
ఓకే, ఫస్ట్ మనకి మామిడి తోట.
ఇప్పుడు ఈ మామిడి తోట ఒక టూ టు ఎయిటీన్ కంప్లీట్ మామిడి తోట ఉంది. కానీ ఈ మధ్యలో మేము ఇంటర్ క్రాప్ తీసుకుంటాం మేడం. మెయిన్లీ కూరగాయలు,
సో వేరే ఏమన్నా కూరగాయలు అట్లా వేస్తారు. ఓకే, అందుకే చెట్టుకి చెట్టుకి బాగా గ్యాప్ ఉంచారన్నమాట.
ఆకుకూరలు గ్యాప్ ఉంచారు. అంటే ఆకుకూరలకు ఎక్కువ ఎండ ఉంటే మాడిపోతాయి.
అవును.
సో ఇది కొంచెం నీడ ఎండ అట్లా మిక్స్ ఉండాలని ఇక్కడ అన్ని ఆకుకూరలు తీసుకుంటాం.
ఓకే,
మామిడి తోట మొత్తం ఒక ఆరు ఎకరాలు ఉంటుందండి.
ఆరు ఎకరాలు. సో ఎవ్రీ ఇయర్ కాపు వస్తుంది కదా, సో ఏం చేస్తారు?
కాచిగూడలో మా ఇల్లు ఉంది. ఇక్కడి నుంచి ఈ organic పెరిగిన పెంచిన పండ్లు తీసుకుపోయి అక్కడ మగ్గబెట్టి అక్కడ కాచిగూడలో అమ్ముతాం అన్నమాట.
ఓకే, అమ్మేస్తారు. కొన్ని తీసుకుంటారా లేకపోతే మొత్తం సేల్కే పెడతారా?
మేము వాడేది వాడుకుంటాం, <laughs> సేల్ చేసేస్తాం.
ఓకే.
గెస్టు గెస్టు చుట్టాలు వాళ్ళకి కొంచెం పంచుతాము, అట్లా ఉంటుంది.
ఓకే.
లాస్ట్ ఫైవ్ సిక్స్ ఇయర్స్ నుంచి నేను చేసేది ఏంటంటే, ఏదైనా పంట కానీ పండు కానీ హోల్సేల్ మండీలకు వేస్తే మీకు ఏం రాదు. ఇప్పుడు మీరు చూడండి, వంకాయ అనుకోండి, మేము మండీలకు వేస్తే పది రూపాయలు పన్నెండు రూపాయలకు పోతుంది, కానీ మనం అది రీటైల్లో యాభై రూపాయలు కొంటాము. సో అక్కడ కాచిగూడలో మా ఇంట్లో మేము రీటైల్ కౌంటర్ పెట్టి ఆ రీటైల్ రేట్తో ఎంత అమ్మగలమో అంతనే పెట్టుకుంటాం.
ఓకే. సో organic పద్ధతి కాబట్టి, organic పద్ధతిలో మీరు పండిస్తున్నారు కాబట్టి మొత్తం కూడా చాలా మంది ఇంట్రెస్ట్ చూపిస్తారు తీసుకుంటారు.
అవును, మంది వచ్చి అక్కడ మాది ఒక గ్రూప్ ఉంది, త్రీ హండ్రెడ్ పీపుల్.
ఓకే.
వాట్సాప్లో వాళ్ళకి ఫైవ్ ఓ క్లాక్ మెసేజ్ వచ్చేస్తుంది, ఏమేమి కూరగాయలు వస్తున్నాయి, పండ్లు వస్తున్నాయి, ఏం ధరలు ఉన్నాయి.
ఇంకా బయటకు కూడా ఇవ్వాల్సిన అవసరం లేదు సార్ మీరు.
లేదు, ఆ గ్రూప్లోనే ఎక్కువ అయిందంటే ఎప్పుడైనా మండికేస్తాం.
ఓకే.
ఇప్పుడు ఈ పండ్లు అయినాయి చూడండి, మా
అవును సార్.
ఎట్లా పాడుకు వస్తాయో అప్పుడే దానికి తీస్తారనమాట.
మొత్తం పండిన తర్వాత కోస్తారా?
మొత్తం పండిన తర్వాత కాదు, అది ఇట్లా కొంచెం దానికి ఇది వస్తుంది పసుపు కలరు, అది రాగానే ఆ చెట్టుకు అన్నీ దింపేస్తాము.
కలరు చేంజ్ అవ్వంగానే? ఓకే. సో మా
తెంపేసి మళ్ళా ఒక రెండు రోజులు దానికి గాలికి పెడతాం. ప్యాడీ హస్క్లో దానికి మగనికి పెడతారు eight days. And every day మీరు అది తీసి చెక్ చేసి పాడైన పండ్లు తీసేయాలి, మంచి మగ్గిన పండ్లు అమ్మనికి పెట్టాలి. పనస తోట ఇవి రత్నగిరి నుంచి తెప్పించినన్ని ఇవి.
ఇవన్నీ రత్నగిరి నుంచి. ఓకే.
ఇక్కడ మన తెలంగాణలో అయితే పనస పండు ఎక్కువ తినరు, బట్ అక్కడ మహారాష్ట్రలో are coastal ఆంధ్రాలో గిట పనస పండు చాలా రుచిగా అంటే టేస్ట్తోనే తింటారు.
చాలా మంచిది సార్ పనసకాయ.
బిర్యానీ చేస్తారు, కూరగాయలు చేస్తారు.
బిర్యానీ చేస్తాం, కర్రీ చేస్తాం, మన <laughs> పండు పండిన తర్వాత తింటాం, దాని విత్తనాలు కూడా తింటాం.
You should be knowing. <laughs> Good good.
సో ఏది వదలం అనమాట. ఓకే.
ఇత్నాలకు కూడా ఇది ఫ్రై
ఫ్రై చేసుకొని ఉడకబెట్టుకొని తినొచ్చు సార్, చాలా వెరైటీస్ చేసుకోవచ్చు. అండ్ ఇది మొత్తం ఎంత, ఎన్ని మొత్తం ఈ చెట్లేనా సార్ పనస?
బస్ ఫోర్ ఫైవ్ చెట్లే ఇక్కడ.
ఓకే. మొత్తం అంతా కాపు బాగా వచ్చింది కదా.
అవును,
సో ఎప్పటికి తెంపుతారు సార్ ఇవన్నీ?
ఇప్పుడు ఆయన మా గుమాస్తాగాడు ఇట్లా కొట్టి అది ఆయన అర్థం చేసుకుంటాడు సౌండ్ అయిపోయిందని.
ఓ, సౌండ్ ద్వారా.
కచ్చికాయలు మాత్రం చిన్న ఉన్నప్పుడే కొంతమంది కా కాయస్తోని కచ్చికాయలు కూడా తీసుకుంటారు, మాకు కూరగాయలు చేసేటి ఉన్నాయి ఇట్లా అట్లా అని, లేకుంటే బిర్యానీ చేసేది ఉంది.
ఆహాహా. ఓకే ఓకే.
ఇప్పుడు ఇది కొంచెం హార్డ్ వస్తుంది, అది రైప్ అయినప్పుడు కొంచెం బద్ బద్ అని సౌండ్ వస్తుంది.
సౌండ్ డిఫరెంట్గా వస్తుంది. ఓకే. సో ఇది పండడానికి ఇంకొంచెం టైం పడుతుంది అనమాట.
ఇంకా టైం ఉంది. ఇంకా
ఓకే. కానీ చెట్టు నిండా మాత్రం కాయలు సూపర్గా ఉన్నాయి సార్.
<laughs> ఒక చెట్టు కనీసంగా యాభై అరవై కాయలు వస్తాయి.
అది మొత్తం అసలు మొత్తం ఎక్కడ చూసినా ప్రతి కొమ్మకి ఉన్నాయి కాయలు.
అవును,
సో దీనికి ఏమైనా స్పెషల్గా స్పెసిఫిక్గా ఏమన్నా ఎరువులు కానీ అట్లాంటివి ఏమైనా చేస్తారా సార్?
ఏం లేదు, పెండ ఎరువు మేము ఎరువులు అంటే ఫర్టిలైజర్ మేము ఏమేమండి ఇది వేస్తాము పెండ ఎరువు. మూడు నాలుగు ఎండ్లకు ఒక్కసారి మాత్రం కోడి ఎరువు వేస్తాం, అది జర బలం ఎక్కువ ఉంటుంది, అది జర మిక్స్ చేసి వేస్తాము.
కోడి ఎరువు. ఓ. సో నెక్స్ట్ ఎక్కడికి వెళ్దాం? మక్క బుట్టల దగ్గరికి వెళ్దాం సార్, పదండి.
మక్క బుట్ట చూడండి, ఇదంతా పందులు రావద్దని కట్టింది. ఇది ఇట్లా కట్టింది ఉంటే దానికి దృష్టి పడదు, కనిపించదు. కనిపించకుంటే అది లోపడిపోదు పందు.
అన్ని చెట్లు మొత్తం అన్నీ మక్కబుట్టలు బాగా వచ్చినాయి సార్.
అవును, వచ్చినాయి, ఇదిగోండి.
సో ప్రతిదానికి ఉన్నాయి,
అవును
బాగా అయినాయి. ఓకే. సో ఈ సీజన్ బట్టి చక్కగా అంటే ఇక్కడ మొత్తం వీళ్ళ ఫ్యామిలీస్ అందరూ ఫ్రెండ్స్ అందరూ వచ్చి ఇక్కడ గ్యాదర్ అయ్యి అవి కాల్చుకొని తింటారంట.
అవును అవును
సో అదొక పార్టీ టైపు, చిన్న సైజ్ పార్టీ లాగా చేసుకుంటారనమాట.
ఎస్ ఎస్
Nice sir. So
అగ్రికల్చర్కు అది సపోర్టింగ్ యాక్టివిటీ. ఓన్లీ అగ్రికల్చర్ ఇప్పుడు చాలా కష్టమైపోయిందండి.
ఓకే, ఇది మొత్తం కూడా ఎంత విస్తీర్ణంలో ఉంది సార్?
మక్కబుట్టది అంటున్నారా? ఓ అర్ధ ఎకరా కూడా లేదు, దానికంత తక్కువనే.
ఓకే. సో ఈ మొత్తం
And the same we use for as a green fodder.
Okay okay
ఈ బుట్టలు తీసేస్తే మళ్ళీ కిందికి వెళ్ళి తీసి బర్రెలకేస్తాం.
ఓకే. మళ్ళీ తర్వాత మళ్ళీ ఇందులో
మళ్ళా దీనికి దున్నేసి మళ్ళీ వేరే క్రాప్ ఏదైనా వేసిందే క్రాప్ మళ్ళీ ఏమక్కడ.
వేరే క్రాప్ వేయం, క్రాప్ మారుస్తూ ఉంటారు.
ఇది మన దేశీ బుట్ట ఈ సీజన్ ఇక్కడ ఇక్కడ నుంచి సెప్టెంబర్ అక్టోబర్ వరకు. కానీ స్వీట్ కార్న్ మాత్రం ఆల్ అరౌండ్ the year మీరు తీయొచ్చు.
అవును సార్, అవును.
స్వీట్ కార్న్కి ఏం ప్రాబ్లం
సో వీటికి ఏమైనా స్పెసిఫిక్గా ఏమన్నా organic లో ఎరువులు ఏమైనా వేస్తున్నారా?
ఏం లేదండి. ఒక పెండ ఎరువు ఏమైనా ఎప్పుడైనా పెస్ట్ అటాక్ అయిందనుకోండి, ఇన్సెక్ట్ అటాక్ అయిందంటే అప్పుడు మా కన్సల్టెంట్ ఉన్నారు గాను గారు అని, ఆయన కన్సల్ట్ చేసి ఐపీఎంఎస్లో ఏది అప్రూవ్డ్ ఉందో, ఐపీఎంఎస్ అని ఒక సిస్టమ్ ఉంటుంది, integrated pest management system అనమాట.
Okay,
సో ఏదైనా రోగం పడిందంటే ఆ దానికి ఏది కావాలో, ఏది అప్రూవ్డ్ ఉందో, which is not harmful, అలాంటి మెడిసిన్ కొడతాం.
okay. అవును.
పెస్టిసైడ్ కానీ ఇన్సెక్టిసైడ్ కానీ.
పది తరాల నుంచి మొత్తం కూడా ఈ ఫామ్ చేస్తున్నారు కదా, సో మొత్తం ఈ పద్ధతిలోనే చేస్తున్నారా లేకపోతే మీ వరకు వచ్చేసరికి ఏమైనా చేంజ్ అయిందా?
అవును, చేంజ్ అయితే అయింది, చేంజ్ అయింది అంటే ఇప్పుడు ట్రాక్టర్ వాడుతున్నాము, ఎడ్లు ఎక్కువ వాడతలేము, ఆటోమేషన్ అనేది ఇప్పుడు యాక్చువల్లీ మాది ఫినోలెక్స్ కంపెనీతోని మాది ఇప్పుడు నడుస్తుంది, ఇక్కడ నెగోషియేషన్ నడుస్తుంది అన్నమాట.
ఓకే.
This complete ఆ ప్లాట్ నెంబర్ మనం గుడి తర్వాత ప్లాట్ నెంబర్ టూ చూసినాం కదా, ప్లాట్ నెంబర్ టూ నుంచి ఎయిటీన్ వరకు ఈ మొత్తం ఏరియా మేము ఆటో ఇరిగేషన్లో పెడుతున్నాము.
అవును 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 అవును.
So that we don't need man force.
Okay.
అది కంప్లీట్లీ ఆటోమేటెడ్ ఉంది. You can manage from anywhere in the world by your mobile app.
Okay.
అట్లా ఉంది.
సో పక్కనే బెండకాయలు పండిస్తున్నారండి, అక్కడ కూడా వెళ్దాం పదండి.
బెండకాయలు ఇది ఇక్కడ బెండకాయ.
సార్ బెండకాయలు మొత్తం అటు సైడ్ ఇటు సైడ్ చాలా బాగా ఎక్కువగా ఫామ్ చేస్తున్నట్టున్నారు కదా?
అవును, ఇది ఆల్టర్నేట్గా తెంపుతాం అన్నమాట. ఇప్పుడు లాస్ట్ వారం రోజు వర్షం పడిందని కొంచెం తగ్గిపోయింది.
ఓకే.
బెండకాయలు మంచిగా ఎండ ఉన్నప్పుడు ఇట్లా పూత బాగా వస్తుంది, వర్షం వస్తే పూత రాదు. సిక్స్టీ డేస్ అయిన తర్వాత స్టార్ట్ అవుతుంది, సిక్స్టీ డేస్ వరకు నడుస్తుంది, between three and half to four months.
Okay.
ఇప్పుడు ఇది చూడండి, ఇది బెండకాయ అయింది, దీనికి ఇవన్నీ థాన్స్ ఉంటాయి అన్నమాట.
Okay.
So that's why glove వేసి ఇట్లా చేసి కట్ చేస్తారు. అది ఇది ఇంకా చిన్నది ఉంది, ఒక టూ డేస్ తర్వాత ఇది కట్ చేస్తారు.
ఓకే. Okay. So
Our standard is minimum Five inches.
Okay Okay.
It should not grow more than five inches.
So five inches అవ్వగానే తెంపేస్తారన్నీ.
Five inches
ఓకే. సో ఇప్పుడు మేము కూడా తెంపబోతున్నాం బెండకాయలు.
తెంపండి.
రైట్, ఇదేనా?
You can taste it.
Okay, ఇది మనం టేస్ట్ చేయొచ్చండి. యాక్చువల్లీ ఏంటంటే ఎటువంటి మందులు వేయలేదన్నమాట. సో organic పద్ధతిలో పండించారు కాబట్టి చక్కగా హ్యాపీగా ఇట్లా తుడిచేసేసుకొని, సో రసాయనాలు వెయ్యని బెండకాయలు అనమాట. organic పద్ధతిలో పండించారు కాబట్టి చక్కగా తుడుచుకొని తినేయచ్చు. లేతది, బాగుంది. ఇంకా తెంపుదాం పదండి. సో ఇటువైపు బీరకాయలు ఉన్నాయి, అటువైపు సొరకాయలు ఉన్నాయండి.
Ridge gourd. అవును
సో బీరకాయలు కూడా బాగా మంచి కాపుకి వచ్చేస్తాయి. మొత్తం అన్ని తెంపుతున్నట్టున్నారు కదా మీ వాళ్ళు.
అవును అవును డైలీ డైలీ వెళ్తున్నాయి అవి తెంపుతున్నారు.
ఎంతవరకు వేశారు ఇది మొత్తం కాపు ఇదంతా?
ఇదంతా ఒక అర్ధ ఎకరం ఉందండి అంతే బస్.
అర్ధ ఎకరం.
అర్ధ ఎకరకంతా కూడా తక్కువ.
ఓకే ఓకే.
ఎక్కువ ఏం మేము ఎక్కువ వేస్తే మళ్ళీ మీరు మండికి వేయాలి, రేట్ రాదు.
<laughs> మీ దగ్గర చాలా మంది జనాలు ఉన్నారు సార్, ఇంక మండికేయాల్సిన అవసరమే లేదు, వాళ్ళే తీసేసుకుంటారు.
ఒక పది కేజీలు బీరకాయలు వస్తే డైలీ మా దగ్గర వెళ్తాయి. ఒక పదిహేను ఇరవై సొరకాయలు వస్తే అవి పోతాయి. సో దానికంత ఎక్కువ రాకుండా మేము వేస్తామని
ఓకే. సో organic వెజిటేబుల్స్ ఒకసారి తిన్నామంటే మళ్ళీ రసాయనాలతో పండించిన కూరగాయలు అయితే అసలు తినలేము సార్, అంత టేస్టీగా ఉంటాయి organic పద్ధతిలో.
లేండి. అవును అవును, కానీ looks will be very good.
Sir వీటికి పెస్ట్ ఎక్కువగా వస్తుంది కదా, సో ఏం చేస్తారు సార్ వీటికి?
అవును, పేస్ట్ వస్తేనే పెస్టిసైడ్ కొడతాము, లేకుంటే ఇవాళ కొన్ని organic కూడా వచ్చేసినాయి అనమాట, ఫంజిసైడ్స్ అలాంటివి. మజ్జిగ దాంట్లో గిట్ట కలిపి అది స్ప్రే చేస్తాము.
అవును సార్. సో పూత బాగా వచ్చింది అండ్ పిందెలు కూడా చాలా ఎక్కువ ఉన్నాయి.
అవును
అండ్ ఓకే, అండ్ నెక్స్ట్ సొరకాయకి వెళ్దామా సార్?
అవును, అక్కడ కూడా ఇది సొరకాయ.
ఓకే. హార్వెస్ట్ చేస్తున్నారుగా.
తెలంగాణలో మేము అనగపకాయ అంటారు దీనికి.
సో చాలా ఎక్కువ వచ్చేసినాయి సార్, బాగా వచ్చినాయి.
ఇప్పుడు హార్వెస్ట్. అవును అవును, డైలీ ఒక ముప్పై వరకు వెళ్తున్నాయండి.
సో మనం కూడా తీసుకొని వెళ్దాం. ఓకే, సో మనం కూడా తీసుకొని వెళ్దాం, పప్పులోనే సాంబార్లోనే వేసేసుకుందాం.
ఇప్పుడు ఇవి తీసి మళ్ళీ మంచిగా కడిగి, వాన పడిందని కొంచెం మన్ను దానికి అంటుకున్నది ఉంది.
ఓకే ఓకే. అవును సార్, కొంచెం బురద బురదగా ఉంది కాబట్టి.
ఇప్పుడు ఇదే మీరు if you see with the fertilizers and this thing hybrid, ఇంత పెద్ద పెద్ద ఉంటాయి, ఇంత లావు ఉంటాయి, దానికి రుచి ఉండదు.
అవును సార్, టేస్ట్ ఉండవు అసలు. సో చాలా లేతగా ఉన్నాయి కాయలు. మనం ఇట్లా గోరుతో ఇట్లా నొక్కి చూసుకుంటే లేతగా ఉన్నాయి లేదా చూసుకుంటే.
గోర్లు పెడితే.
నైస్. సో చాలా ఉన్నట్టున్నాయి కదా సార్ కాయలన్నీ.
అవును అవును అవును, ఇది ఒక పావు ఎకరం ఉంది.
ఇప్పుడు ఇవన్నీ హార్వెస్ట్ చేసేస్తారా? సో వీటికి ఎట్లాంటి the organic పద్ధతిలో ఎరువులు వేస్తున్నారు సార్?
organic ఏమన్నా
ఆర్గానికే. ఓకే. వాటికి పెస్ట్కి సంబంధించి వాడుతున్నామన్నారు, ఇవి పెస్ట్ వస్తే సేమ్ యాజ్ it is అదే మందుల ఎరువులు వేస్తూ ఉంటారా?
కాదు, మందు వేరే, మందు స్ప్రే చేస్తాము.
ఓకే.
ఒకసారి అది ఐపీఎంఎస్లో అప్రూవ్డ్ ఏది పెస్టిసైడ్ ఉందో అది వాడినాక త్రీ డేస్ వరకు మరి అప్పుడు హార్వెస్టింగ్ ఉండదు.
త్రీ డేస్ తర్వాత మళ్ళీ నీళ్ళు ఇచ్చి అప్పుడు హార్వెస్టింగ్ చేస్తారు.
ఓకే. ఓకే. సో ఎక్కువగా అది ఎంతవరకు వస్తాయి సార్ రోజుకి? అంటే నెలకా లేకపోతే ఎట్లా హార్వెస్ట్ చేస్తారు మీరు?
హార్వెస్ట్ ఇది డైలీ అవుతుంటుందండి, డైలీ డైలీ అంటే వాళ్ళు చూస్తూ ఉంటారు.
డైలీ అవుతూ ఉంటుంది.
ఆ సైజ్ మేము వాళ్ళకు డైమెన్షన్ ఇచ్చింది ఉంది, దీనికంత పెద్ద కావద్దు, అంత పెద్దగా అయిందంటే తీసేస్తారు.
ఓకే. అవ్వద్దు. Okay.
బెండకాయ ఫైవ్ ఇంచెస్, బీరకాయ నైన్ టు టెన్ ఇంచెస్, ఇది సొరకాయ రఫ్లీ వన్ అండ్ హాఫ్ ఫీట్, దానికంత ఎక్కువ కావద్దు, అంత కాగానే తీసేస్తాం.
ఓకే. Okay. Okay. So మీరు ఆల్రెడీ ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చేసారు కాబట్టి సో అంత అవ్వగానే మీరు వాళ్ళు హార్వెస్ట్ చేసేస్తారు.
దాని ప్రకారంగా తీస్తాం. ఏదైనా పెద్దగా అయిందనుకోండి అది ఇడిచిపెడతాం, మేము తీసేస్తాం, సార్టింగ్ అవుతుంది.
Okay. Okay. ఓకే.
ఇది ఓవరాల్ పూర్తి డ్రమ్ స్టిక్స్ పెట్టినండి.
ఓకే. సో అటువైపు ఇటువైపు గట్టులకి అంచున డ్రమ్ స్టిక్స్ అంటే మునగ చెట్లు పెట్టారు.
ఇట్లా ఇది అక్కడ ప్రతి ఓవరాల్ మీద అవి పెట్టినామన్న.
ఓకే. సో
అవి ఒక ఏడాకి మూడు సార్లు వస్తాయి, త్రీ టైమ్స్ వస్తూ ఉంటాయి.
ఆహాహాహా.
Every hotel will be very interested in that.
అవును sir. So and ఇంకొకటి సార్, మీరు అంటే ప్రతిసారి ఒక కాపు అయిపోగానే ఇంకో కాపు వే వెయ్యం మేము, కొంచెం గ్యాప్ ఇస్తాము అని చెప్పేసి అన్నారు.
అవునవును అవును,
సో మరి భూమికి బలం రావడం కోసం అని ఏం చేస్తారు సార్?
అదే ఒక క్రాప్ ఇప్పుడు అయిపోయింది అనుకోండి. ఇప్పుడు ఇది బెండకాయ ఇంకొక ఫార్టీ ఫైవ్ డేస్ వరకు వస్తుంది. ఇది ఇది అయినాక దీనికి ఇడిచి పెట్టేసి దున్నేస్తాం. దున్నేసి పెండ ఎరువు గిట వేసేసి మళ్ళీ ఒక్కసారి దున్నేసి దానికి ఒక త్రీ మంత్స్ ఇడిచి పెడతాం.
ఓకే.
త్రీ మంత్స్ తర్వాత నెక్స్ట్ క్రాప్ మళ్ళీ వేరే వెజిటేబుల్స్ ఏం పెట్టేది ఉందో అది
అది ఏది సీజన్ బట్టి అది ఆ క్రాప్ వేస్తారు.
సీజన్ సీజన్ బట్టి, వర్షాలు బట్టి. అక్కడ ఒక ప్లాట్ ఉంది, ఇక్కడ ఒక ప్లాట్.
ఓకే.
ఇప్పుడు ఇక్కడ మీరు ఈ సంవత్సరం ఇక్కడ కూరగాయలు చూస్తున్నారు మీరు, అక్కడంతా ఖాళీ ఉంది ఎందుకంటే అది ఓరి ఉండే, అది ఓరి తీసినాం.
అవును, అక్కడంతా ఖాళీగా ఉంది. మరి వరి వేయబోతున్నారు.
ఇప్పుడు అక్కడ ఓరి వేస్తాం.
ఓకే.
ఇక ఇది మొత్తం అప్ టు డిసెంబర్ కూరగాయలు ఉంటాయి. డిసెంబర్ జనవరి అయినాక నెక్స్ట్ ఇయర్ వరి ఇక్కడ వస్తుంది, కూరగాయలు అక్కడ పోతాయి. అట్లా మారుతూ ఉంటాయి.
ఓకే. ఓకే.
ఒకటే క్రాపు అదే భూమిలో మళ్ళీ మళ్ళీ తీసుకోలేము, తీసుకోవద్దు.
మార్స్ ఓకే. సో ఇప్పుడు అది వరి వేయడానికి ఆ స్థలాన్ని అట్లా ఖాళీగా ఉంచారు. సో దున్నేసి ఆవు పేడ వేసేసి పెట్టేశారు.
అవును అవును, minimum three to four months ఏదైనా భూమి పోర్షను వేకెంట్ ఉంచాలి, బల లేకుంటే బలం రాదు మళ్ళీ.
మరి ఆ ఓకే. వరి క్రాపు ఎప్పుడు ఏ టైంలో వేస్తారు సార్? స్టార్ట్ చేస్తారు?
వరి క్రాపు జనరల్గా జూన్ మిర్గశీల వచ్చినాక say around fifteenth of June ఇది నారు వేసేస్తారు.
జూన్లో స్టార్ట్ చేస్తారు. okay.
త్రీ ఫోర్ వీక్స్ తర్వాత దానికి ట్రాన్స్ప్లాంటేషన్ అవుతుంది. ఇది కొత్తిమీర అండి, ఆకుకూరలు, కొత్తిమీర, పాలకు, మేతి, ఈ ప్లాట్లు అన్నీ అవి ఉన్నాయి.
ఓకే. సో ఈ సైడ్ అంతా ఆకుకూరలు వేసేస్తారు.
అదే సేమ్, అవును, అది మారుస్తూ ఉంటుంది. ఇప్పుడు నెక్స్ట్ త్రీ మంత్స్ ఇది ఖాళీ ఉంటుంది, అక్కడే
సో మొత్తం అటు సైడ్ ఏమో అంతా కొత్తిమీర వేశారు, ఇటు సైడ్ అంతా తోటకూర వేశారు.
కొత్తిమీర.
ఓకే. సో ఇంకా ఏమేమి ఆకుకూరలు వేస్తూ ఉంటారు సార్?
కొత్తిమీర, మేథి, పాలక్, తోటకూర, సుక్కకూర, సోయి కూర, అంబాడ.
ఓ అంబాడ అంటే సార్?
అంబాడ అంటే పుంటికూర, గోంగూర, గోంగూర.
పుంటికూర. ఇదిగో గోంగూర. పుంటికూర అనగానే పుంటికూర దగ్గరికి వచ్చేసాం మనం.
<laughs>
గోంగూర. ఓకే
దాంట్లో రెండు రకాలు ఉంటాయి, తెల్లది, ఎర్రది.
ఓకే, ఎర్రది. సో ఇటు సైడ్ మనకి అంతా కూడా ఆకుకూరలు, గోంగూర, తోటకూర అండ్ పాలకూర, సో మే ఇది కొత్తిమీర.
అవును అవును, అలాంటి అన్ని ఆకుకూరలు.
సో ఇటు సైడ్ ఏంటి సార్ మొత్తం అన్ని చిన్న చిన్న మొక్కలు ఉన్నాయి?
ఇవి ఇది ఆకుకూరలు. ఇవి మేథి, ఇది ఇది పెద్దగా అవుతుంది.
ఓకే
బెడ్ చేసి దాని లోపల వేసేస్తాం.
Okay okay
This is only thirty five forty days crop. Twenty five డేస్కి వస్తుంది, ఫార్టీ ఫైవ్ డేస్ వరకు అయిపోతుంది.
ఓకే ఓకే అవును సార్.
ఆ మషిన్ అక్కడ మీకు కనిపిస్తుంది కదా, దాంతో బెడ్లు చేస్తాం.
ఓకే ఓకే, ఈ విధంగా చేసి మొత్తం విత్తనాలు వేసేస్తారా?
ఈ విధంగా బెడ్. ఇది రెయిన్ టేప్ అంటారు. దీంతో ఇట్లా ఫైవ్ ఫీట్ ఇటు సైడ్, ఫైవ్ ఫీట్ ఇటు సైడ్ వర్షం పడినట్ట నీళ్ళు పడుతుంది. ఇప్పుడు వాన అయిందని ఇది బంద్ చేశారంతా.
ఓకే, మీరు ఆల్రెడీ చెప్పారు కదా మామిడి తోటలకి అంటే ఆకుకూరలకి కొంచెం చల్లదనం కావాలి అని చెప్పేసి ఎండ ఎక్కువ, సో మామిడి తోటల కింద కొంచెం ప్లేస్ వదిలి ఈ విధంగా వేశారు.
అవును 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 ఇట్లా కొంచెం ప్లేస్ వస్తే అది చేసుకో.
ఇది నిజంగా మంచి ఐడియా సార్. సో ఇంకా అవన్నీ మొత్తం కూడా మెంతే వేసారు సార్ అదంతా?
అవును అవును అవును
ఓకే, ఇప్పుడు అదంతా వాటరింగ్ పెట్టారనమాట.
అవును, వాటరింగ్. ఇది మామిడికాయ ప్లకింగ్ చేసేది.
ఓకే,
ఇది చాలా కొంచెంగా ఉంటుంది. ఇది గిట్ల దీంట్లో గిట్ల మామిడికాయ బట్టి ఇది గుంజితే కాయ ఇక్కడ కింద పడుతుంది.
చాలా షార్ప్ ఉంది సార్, ఇందులో పడుతుంది.
ఇట్లా మూడు నాలుగు కాయలు ఒకటేసారి తెంపుతారు. I will show you one I will show you one just.
okay, తెంపుదామా sir? okay.
ఇది అనుకోండి, ఇది ఇట్లా మీద ఇట్లా వేస్తారు.
ఇదేమి చిన్న చిన్నగా ఉన్న కాయలు ఏంటి?
ఇప్పుడు అది అక్కడ తట్టుకున్నది ఇది కూడా.
ఓ వచ్చేస్తుంది. ఇది ఇట్లా పెట్టాలి, ఇలా లాగాలి, వచ్చేసింది.
You become expert. <laughs>
<laughs> Okay, and ఇందులో ఒక పండు కూడా ఉందన్నమాట. టింగ్. ఓకే, అండ్ సార్ చాలా చిన్నగా ఉన్నాయి కాయలు, ఇవేం కాయలు సార్?
ఇది గోటి వెరైటీ అంటారు, మన దేశీ పాతది, చిన్న చిన్నవి ఉంటాయి.
గోటి వెరైటీ.
We have named it as diabetic variety.
Oh
So diabetes people they have they cannot restrain themself from eating.
okay
But ఇది చిన్నది ఉన్నందుకు తింటే కూడా తక్కువనే ఉంటుందని all diabetics can eat this.
okay, so చిన్న size అంటే వాళ్ళకి తినాలి అని చెప్పేసి ఉంటుంది.
ఎక్కువ క్వాంటిటీ ఉంటుంది <laughs> తినాలని ఒకటి చిన్నది తింటే.
మ్యాంగోస్ ఇష్టం లేని వాళ్ళు ఎవరు ఉండరు.
<laughs>
బట్ ఏంటంటే ఇది చిన్న సైజు, కొంచెం డయాబెటిక్ పేషెంట్స్ తిన్నా అంతగా ఏం కాదు అని అని అనుకుంటున్నాం, అంతేగాని <laughs> ఇది మేము డాక్టర్స్ కాదు.
అవును.
Okay, nice sir. And ఇంకా వెరైటీస్ ఏమేమి ఉన్నాయి సార్ ఇక్కడ మ్యాంగోస్?
మా దగ్గర ఉంది హపుస్ అల్ఫాన్సో, మల్లిక, కేసర్ అండ్ దశరి.
ఓ
ఈ నాలుగు మెయిన్ వెరైటీస్ ఉన్నాయి.
దశ ఓకే, రసాలు.
రసాలు రసాలు చాలా ఉన్నాయి. ఫస్ట్ రసాలు వస్తాయి జనరల్గా, దాని తర్వాత కేసర్ వస్తుంది, హపుస్ వస్తుంది, దాని తర్వాత లాస్ట్కు మల్లిక వస్తుంది.
ఓకే, ఎవ్రీ ఇయరు ఎంత కాపు వస్తూ ఉంటుంది సార్ అన్నీ?
కనీసంగా ఒక ఫైవ్ టు ఎయిట్ టన్స్ వరకు వస్తుందండి. కాపు మంచిగా ఉంటే ఎయిట్ టన్స్ వరకు, లేకుంటే ఫైవ్ టన్స్. ఈ తేప మాత్రం చాలా పాడు వచ్చింది, not even three to four tons. ఇప్పుడు మళ్ళీ వర్షాలు పడుతున్నాయి, వర్షాలు పడితే కాయలు పడిపోతాయి, పురుగులు పడతాయి అలాంటి.
అవును. Okay.
So this year the crop is very bad. రండి,
So మొత్తం కూడా కాపు బాగా రావడం కోసమని ఏమేమి వాడుతూ ఉంటారు దీనికి?
దీనికి ఇదే డిసెంబర్ జనవరిలో దీంట్లో ఇది వేస్తాము ఎరువు.
ఓకే, ఎరువు.
మూడేండ్లు ప్రతి సంవత్సరము పెండ ఎరువు, మూడేండ్లకు ఒక్కసారి కోడి ఎరువు.
సార్ చాలా రకాలు ఉన్నాయని చెప్పారు కదా సార్ మామిడికాయలు, ఒకసారి చూద్దాం మనం వెళ్ళి.
అవును అవును, ఇది చూద్దాం.
సో ఇదేం వెరైటీ సార్?
ఇది నీలం అనేది వెరైటీ అండి.
నీలం. సో ఎట్లా కాయ?
ఎనిమిది దినాలు కరెక్ట్గా పెట్టి మీరు ఏదైనా కాయలు మగ్గబెట్టింది అనుకోండి, అది తీయగానే ఉంటుంది. రుచులు వేరే వేరే ఉంటాయి కానీ అది తీయగానే ఉంటుంది.
ఓకే.
ఇవాళ రేపేమి ఆ కార్బైడ్లో గిట్ట పెట్టి యాక్చువల్లీ కచ్చికాయలే అమ్ముతున్నారు.
అవును సార్.
దాన్ని కొట్టి కలర్ వస్తుంది ఎల్లో, కానీ అది కాయనే ఉంటుంది.
ఓకే.
చిన్నవి ఉన్నాయి అవి, గోటీలు కూడా ఉన్నాయి. గోటి గోటి అని వెరైటీ ఉంది ఒకటి, ఇదిగోండి. ఇప్పుడు మీది ఇట్లా ఇదే ఇట్లానే తింటే కూడా తీయగా ఉంటుంది. ఇది మొత్తం పాడైపోయింది, అది పా పాడుకొచ్చింది అది.
ఓకే, తిందాం. అదే పాడుకొచ్చింది అంటే పండిపోయింది అని అర్థం, <laughs> పాడైపోయిందని కాదు. ఓకే, చాలా తీయగా ఉంది సార్,
అవును,
చాలా తీయగా ఉంది.
అచ్చా పకావా తోడికేదే.
చెట్టుకే పండింది కదా, ఇంకా స్వీట్గా ఉంది.
అవును, ఇంకా దీంట్లో కొన్ని పక్షులు జస్ట్ కొట్టినే ఉంటాయి, అదైతే ఇంకా చాలా తీయగా ఉంటుంది.
చిలకొట్టిన పండు తింటే చాలా స్వీట్గా ఉంటుంది అని అంటారు కదా.
ఇది ఇంటర్ క్రాప్ మక్క, మొక్కజొన్న ఇక్కడ కూడా వేసినామా, వేస్తూ ఉంటాము కొంచెం.
ఓకే, మొక్కజొన్న ఇక్కడ కూడా వేసారు మొత్తం అంతా.
అది కేసరు, హాపూసు, అల్ఫాన్సో.
కేసరు. ఓకే, ఆపూస్.
ఇది కేసరు,
కేసరు మొత్తం ఎన్ని చెట్లు ఉన్నాయి సార్ మీకు?
కేసర్ ఒక యాభై వరకు ఉంటాయి.
యాభై వరకు. ఎక్కువ కేసర్ వేసారా?
ఎక్కువ కేసర్, హాపూస్, ఈ రెండు మా దగ్గర ఎక్కువ ఉన్నాయి.
ఓకే, ఆల్ఫాన్సా. ఓకే.
ఇది ఇండియా నుంచి హయ్యెస్ట్ ఎక్స్పోర్ట్ అయ్యేది పండు ఇది టుడే కేసర్. గుజరాత్, మహారాష్ట్ర అండ్ కొంచెం తెలంగాణ.
ఓకే.
మన తన మ్యాంగో ఎక్స్పోర్టు అంత లేదు. చిత్తూరులోకి వెళ్ళి మ్యాంగో పల్ప్ ఎక్స్పోర్ట్ అవుతుంది, కానీ మ్యాంగో ఎక్స్పోర్ట్ కాదు. మహారాష్ట్ర నుంచి maximum mango Gulf, America, Europe అన్ని కంట్రీ.
Okay. So ఇవన్నీ హార్వెస్ట్ చేసేస్తున్నారా మొత్తం?
అవును
ప పని వాళ్ళు అందరూ ఉన్నట్టున్నారుగా.
అవును, డేని బట్టి చూసి.
ఓకే
ఇది మల్గోబా ఈ వెరైటీ.
ఓకే. ఇంత పెద్ద సైజా సార్? పండుతుందా లేకపోతే పచ్చిగానే తినేయాలా?
కాదు కాదు, పండుతుంది.
ఇది పండుతుంది.
ఇప్పుడు ఇది తీసిండ్రు, నాలుగైదు రోజులు గడ్డిలో పెడితే మంచిగా.
ఓ ఓకే. ఇది ఎక్కడి నుంచి తీసుకొచ్చారు సార్ మల్గోబా?
రెండు చెట్లే ఉన్నాయి, రెండు చెట్లే ఉన్నాయి అవి అక్కడ.
రెండు చెట్లు వేసారా? ఓకే.
ఇది ఎక్కువ తినరు ఇది.
ఆహా,
హిమాయత్ కూడా ఉంది. హిమాయత్ కూడా ఆల్మోస్ట్ ఇట్లనే ఉంటుంది.
హిమాయత్. ఓ హిమాయత్, హిమాయత్ మాత్రం చాలా స్వీట్ ఉంటుంది అండ్ కాస్ట్ కూడా ఎక్కువ ఉంటుంది సార్.
ఇది హిమాయత్. ఇది ఒక కేజీ వరకు ఉంటుంది ఒకటి, almost eight hundred nine hundred grams కంటే ఎక్కువ ఉంటుంది.
అదే కొబ్బరి బండం సైజు ఉంది
<laughs>
సార్. కేజీ ఎంతవరకు వెళ్తుంది సార్
ఇది two hundred to two fifty వరకు వెళ్తుంది.
ఇది హిమాయత్?
హిమాయత్ కూడా అంతే, టూ హండ్రెడ్ వరకు వెళ్తుంది organic.
Two hundred Organic.
బండి మీద అది అమ్మేది మాత్రం వన్ ఫిఫ్టీకి కూడా అమ్ముతారు, మేము two hundred two fifty.
Okay, ఎక్కడి నుంచి తీసుకొచ్చి పెట్టారు సార్? దేశీయేనా ఇది?
ఈ హాపూస్ ఏమో రత్నగిరి నుంచి తెప్పించానండి, మహారాష్ట్రలో. తగ్గినాయి అన్నీ, కేసర్ కానీ హిమాయత్ ఇవి అవి సంగారెడ్డిలో మనది ఇది ఉంది ఒకటి నర్సరీ, గవర్నమెంట్ నర్సరీ, అక్కడికి వెళ్ళి తీసుకొచ్చి పెట్టినాం.
ఓకే ఓకే
మళ్ళీ ప్రతి సంవత్సరం ఒక ఐదు పది చెట్లు పోతూ ఉంటాయి, చచ్చిపోతాయి అవి.
ఓకే.
అవి మళ్ళీ రిప్లేస్ చేస్తాం. అవి మాత్రం మూడేండ్ల పెద్దవి దొరుకుతాయి, అవి తీసుకొచ్చి రిప్లేస్మెంట్ పెట్టేస్తాం.